జ్యోత్స్న దాసుని చంపే ప్లాన్ చేయటంతో దాసుని ఫ్రెండ్ దగ్గర దాచిపెడుతూ దొరికిపోయిన కార్తీక్ శివన్నారాయణకు చెప్పిన నిజంతో జ్యోత్స్నకు చుక్కలు. ఇంతకు శివన్నారాయణకు కార్తీక్ నిజం చెప్పే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి జ్యోత్స్నకు శివన్నారాయణ ఎలా చుక్కలు చూపించాడు? మరి ఇప్పుడు సడన్ గా జ్యోత్స్న దాసుని చంపే ప్లాన్ ఎందుకు చేసింది? మరి ఆ విషయం కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద వసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక జ్యోత్స్న అయితే దీప కడుపు ఎలా పోగొట్టాలా అని చెప్పి ప్లాన్ల మీద ప్లాన్లు వేయటం మొదలుపెట్టింది. అప్పుడే స్టార్ట్ చేసేసింది కూడా. ఆ విషయాన్ని దీప ఆల్రెడీ గ్రహించింది. ఇంకా దీపతో పాటు కార్తీక్ కూడా గ్రహించి జ్యోత్స్నకి ఇచ్చినటువంటి వార్నింగ్తో జ్యోత్స్న ఇంకా రెచ్చిపోతూ ఏం చేయాలో అది చేసి తీరుతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు సంతోషంగా ఉండడానికి వీల్లేదు, దీపను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నాననుకుంటున్నావు, నా సంతోషం మొత్తాన్ని నువ్వు కాలరాసేసావని నువ్వు అసలు గ్రహించట్లేదు సరికదా, ఇంకా ఇంకా సంతోషంగా నీ భార్యతో నువ్వు ఒక్కటయ్యి బిడ్డని కంటున్నావా? చెప్తాను, ఆ బిడ్డ ఉండడు, ఇంకా నీకు నీ సంతోషము మిగలదు అని చెప్పేసేసి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటే ఈలోపు దాసు నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు కదా, సడన్ గా జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. ఏంటి నాన్న అని చెప్పని అంటుంది. అనేసరికి పర్వాలేదే ఒక్కరింకే లిఫ్ట్ చేశావు అని అంటే ఫోన్ చేతిలో ఉందిలే అందుకే తీశాను అంటుంది. ఫోన్ చేతిలో లేకపోయినా నేను చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయి జ్యోత్స్న, లేకపోతే నాకు కోపం వచ్చి నేను శివనారాయణ గారికి ఫోన్ చేసినా చేస్తాను అంటే ఏంటి, బెదిరిస్తున్నావా, భయపెడుతున్నావా, లేక బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని చెప్పని అంటుంది. నువ్వేదనుకుంటే అదే జ్యోత్స్న, నేనేమీ కాదనట్లేదు. ఒక మాట చెప్పనా, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయం ఏంటి అంటే నువ్వు ఇంకా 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 దిగజారిపోతున్నావని అని అంటే నేనేం దిగజారిపోయాను అంటే దీపకాలికి నీ కాలు ఎందుకు అడ్డం పెట్టావు, దీప కడుపులో ఉన్న బిడ్డ చనిపోవాలనే కదా నీ ప్లాన్ అని అంటే వచ్చేసిందా నీ దాకా వార్త, రాకుండా అస్సలు ఉండదు కదా, ఏంటో ఇక్కడ విన్న విషయం అక్కడికొచ్చి చెప్పకుండా వీళ్ళకసలు తీరికే ఉండదనుకుంటా అని అంటే అది విన్న విషయం కాదు కదా, వాళ్ళ అనుభవానికి వచ్చిన విషయం. దీప కాలికి నువ్వు కాలు అడ్డు పెట్టడం అంటే ఖచ్చితంగా దీప కడుపులో ఉన్న బిడ్డని నువ్వు చంపాలని చూస్తున్నావని అర్థమైపోతోంది. సరే అలాగే జ్యోత్స్న, నువ్వు చంపాలనుకుంటున్నావు కాబట్టి నేనేం చేయాలో అది చేస్తాను. దీప జోలికి దీప బిడ్డ జోలికి రావద్దని చెప్పి మరీ వచ్చాను నేను, అయినా కూడా నువ్వు అదే నిర్ణయం తీసుకున్నావంటే నా నిర్ణయాన్ని నేను మార్చుకోవాలి అని అంటూ దాసు ఫోన్ పెట్టేస్తాడు. ఇక అలా దాసు ఫోన్ పెట్టేయటంతోటే జ్యోత్స్న గబగబా వేరే వాళ్ళకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసేసరికి వాళ్ళు ఫోటో పంపించమంటే దాసు ఫోటోని పంపిస్తుంది. ఇక ఇదంతా కూడా కార్తీక్ పక్క నుంచి చూస్తాడు. అంటే దీప్ జ్యోత్స్న దాసునేదో చేయబోతోందని గ్రహిస్తాడు. గ్రహించి జ్యోత్స్నని శివనారాయణ చేత పిలిపిస్తాడు. పిలిపించేసరికి హడావిడిగా వెళ్తున్నటువంటి జ్యోత్స్నకు కంగారులో ఫోన్ అక్కడ మర్చిపోయాననే విషయం గుర్తులేక గబగబా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ అప్పటి వరకు ఫోన్ యూజ్ చేసి ఉండటం వల్ల లాక్ కూడా పడదు. దాంతో వెంటనే కార్తీక్ ఎవరికి కాల్ చేసింది, ఏ ఫోటో పంపింది ఇవన్నీ చూసి ఫోటోని వాళ్ళు ఇంకా చూడలేదని చెప్పి గ్రహించి వెంటనే ఫోటో డిలీట్ చేసేస్తాడు. ఇక వాళ్ళకైతే ఇంటి దగ్గరే కిడ్నాప్ అని చెప్పి చెప్పింది కదా, వాళ్ళు ఇక్కడికి ఇంటి దగ్గరికి వచ్చేలోపే ఇక దాస్కి కాల్ చేసి నేను వస్తున్నాను మామయ్య అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఇక దాస్ అయితే ఎక్కడ ఉండమంటావు అల్లుడు అంటే పలానా చోట ఉండు అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇదంతా కూడా శివన్నారాయణ చూసి కార్తీక్ దేనికి కంగారు పడుతున్నాడు అని చెప్పి కార్తీక్ వెనకాల వెళదాం పద దశరథ అని చెప్పేసి అంటాడు. ఏమైంది నాన్న అంటే వాడు దేనికో కంగారు పడుతున్నాడు, దాసుని ఎక్కడికో రమ్మన్నాడు, నాకేం అర్థం కావట్లేదు అంటూ ఉంటాడు. ఈలోపు జ్యోత్స్న వచ్చి తాత నన్ను పిలిచావట అని అంటుంది. ఎవరు చెప్పారు అనగానే బావ చెప్పాడు అంటుంది. కార్తీక్ చెప్పాడా, అయితే జ్యోత్స్న మళ్ళీ ఏదో ప్లాన్ చేసిందనమాట అనుకుంటూ ఆ పిలిచాను, మీ గ్రానీ దగ్గరే ఈరోజు రాత్రి నువ్వు పడుకో, ఎందుకంటే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంది అంటే నేనేం మాట్లాడానండి అని అంటే ఏం మాట్లాడావో వచ్చాక చెప్తాను కానీ నువ్వు జ్యోత్స్న నీ దగ్గరే పడుకోబెట్టుకో పద్దాశ్రద అని చెప్పేసేసి వెళ్ళిపోతాడు. అదేంటి నాన్న ఎప్పుడూ లేనిది అలా అన్నారు అంటే కార్తీక్ జ్యోత్స్న నా దగ్గరికి పంపించాడంటే జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసి ఉంటుంది, దాని గురించి అని చెప్పి తెలుసుకోవటం కోసమో లేకపోతే ఇంకా దేనికో జ్యోత్స్న నా దగ్గరికి పం నేను పిలుస్తున్నానని చెప్పి నా దగ్గరికి పంపించాడు. వీడు కంగారుగా వెళ్తున్నాడు, నాకు దాని గురించే కంగారుగా ఉంది పద అని చెప్పేసేసి శివనారాయణ అనడంతో ఇక దశరథ్ అయితే సరే నాన్న పద అని చెప్పి కార్ తీస్తాడు. కార్ తీసినటువంటి దశరథ్ ఇక శివనారాయణ తోటి నాన్న ఇప్పుడు నువ్వు కంగారేమి పడకు అని చెప్పని అంటూ ఉంటే ఇక శివనారాయణ నువ్వు ముందు కార్తీక్ని ఫాలో అవ్వు. ఇక దశరథ కార్తీక్ని ఫాలో అవుతూ ఉండగా చాలా దూరం వెళ్ళిన తర్వాత కార్తీక్ దాసు దగ్గరికి వెళ్ళి ఆగుతాడు. మామయ్య అని చెప్పని అనగానే దాసు అల్లుడు ఏంటి నన్ను ఇక్కడికి రమ్మన్నావు? ఏం లేదు మామయ్య, నేనెందుకు రమ్మన్నానో నీకు తర్వాత చెప్తాను, కానీ ముందు బండెక్కు. సరే అల్లుడు పద అని చెప్పేసేసి ఇక దాసు కార్తీక్ బండెక్కుతాడు. ఇక అలా ఎక్కిన తర్వాత ఇద్దరూ కలిసి వేరే చోటుకు వెళ్తూ ఉంటారు. దశరథ ఎక్కడికి వీళ్ళు వెళ్తున్నారు అంటే నాకు అదే అర్థం కావట్లేదు నాన్న. సరే దశరథ పద, ముందు అక్కడ ఎక్కడికి వాళ్ళు వెళ్తున్నారో చూసి అక్కడికి వెళ్ళి కార్తీక్ని నిలదీద్దాం.
ఈలోపు కార్తీక్, మావయ్య నేను ఎక్కడుంచితే అక్కడుండు, దయచేసి ఎందుకు ఏంటి అని అడగొద్దు. ఎందుకలుడు, నువ్వు నేను అడగక్కర్లేదు, జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసిందని నాకు అర్థమైపోయింది. సరే మావయ్య, చాలా thanks. ఇప్పుడు నువ్వైతే నన్ను అబ్జెక్ట్ చేయవు కదా? లేదు లేదు అల్లుడు, ఎందుకు అబ్జెక్ట్ చేస్తాను, నువ్వు నన్ను ఎప్పుడూ సేఫ్గానే ఉంచుతావు, నాకు తెలుసా విషయం. Thanks మావయ్య అంటూ కార్తీక్ తన ఫ్రెండ్ ఇంటి దగ్గరికి దాసుని తీసుకెళ్లి లోపల కూర్చోపెట్టి తన ఫ్రెండ్ తోటి చాలాసేపు మాట్లాడి ఇక విషయం అంతా చెప్పి నేను చెప్పే వరకు బయటకు పంపించొద్దు అని చెప్పి చెప్పడంతో, అరే అలాగేరా కార్తీక్, నువ్వేం కంగారు పడకు అని మీరు ఆ గదిలో రెస్ట్ తీసుకోండి అంకుల్, ఆ రూమ్లోనే ఉండండి, బో టైంకి వచ్చి భోంచేయండి, టిఫిన్ చేయండి, ప్రశాంతంగా హెల్ప్ రెస్ట్ తీసుకోండి అని చెప్పి కార్తీక్ ఫ్రెండ్ చెప్పడంతో దాసిక హ్యాపీగా వెళ్ళి పడుకుంటాడు. ఇక్కడ శివనారాయణ దశరథ, ఏం జరుగుతుంది నాన్న, కార్తీక్ ఎందుకు దాసుని లోపలికి తీసుకెళ్లి దాచిపెడుతున్నాడు? ఏమోరా నాకు అదే అర్థం కావట్లేదు, జ్యోత్స్న ఏదైనా చేస్తుందేమో. అసలు జ్యోత్స్న జ్యోత్స్న ఏదైనా ప్లాన్ చేస్తే దాసుని ఎందుకు దాచిపెట్టాలి? శివనారాయణకు వచ్చిన అనుమానానికి దశరథ, ఆల్రెడీ ఒకసారి జ్యోత్స్న దాసుని చంపే ప్రయత్నం చేసింది నాన్న. అవునా, ఎందుకు? అసలు అలాంటి అవసరం జ్యోత్స్నకేముంది? ఒకసారి నేను చూశాను, ఒట్టు పెట్టు అని చెప్పేసేసి దాస్ తోటి ఒట్టు పెట్టించుకుంటుంది. ఇదంతా ఏంటో ముందు కార్తీక్ని కనుక్కుంటే గాని మనకు అర్థం కాదు అంటూ శివనారాయణ కార్తీక్ని ఆగరా అని చెప్పని ఆపుతాడు. ఒక్కసారిగా షాక్ అయిన కార్తీక్, తాత నువ్వేంటిక్కడా? నేనిక్కడ ఏంటో తర్వాత చెప్తా గాని నువ్వు దాసుని ఎవరింట్లో దాచిపెట్టావు? తను నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ ఇంట్లో దాచాను. ఎందుకు దాచాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ శివనారాయణ అడిగేసరికి, ఏమి లేదు తాత, జ్యోత్స్న దాస్మావిని చంపడానికి ప్లాన్ చేస్తోంది. ఎందుకు? నాకదే అర్థం కావట్లేదు. జ్యోత్స్న మీ దాస్మావిని చంపే ప్లాన్ చేయడం ఏంటి? అంత అవసరం జ్యోత్స్నకేమొచ్చింది? ఎందుకంటే జ్యోత్స్న దాస్మావయ్య కూతురు కాబట్టి. ఆ రహస్యం ఎక్కడ బయటపడిపోతుందో, ఎక్కడ దాస్మావయ్య నోరు విప్పితే అసలు వారసురాలెవరో తెలిసిపోతుందోనని భయపడుతోంది అంటాడు. అసలు వారసురాలా అంటే జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కాదా అంటూ శివనారాయణ అడిగేసరికి, కాదు తాత, జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న పారిజాతం గారి వారసురాలు, దాసు కూతురు అని చెప్పని అనగానే ఒక్కసారిగా దశరథ, అందుకోసమేనా ఆ రహస్యం బయటపడకూడదనేనా ఆ రోజు మన ఇంటి దగ్గర దాసు తల మీద కొట్టింది జ్యోత్స్న అంటాడు. ఏంట్రా దశరథ నువ్వనేది అంటే, అవును నాన్న, దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని, నేనే దాసుని కాపాడి హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ చేయించాను. దశరథ చెప్పిన మాటలతో ఒక్కసారిగా శివనారాయణకి షాక్ తగిలినంత పనవుతుంది. అంటే జ్యోత్స్నని మనింటి వారసురాల్ని చేసి, మరి మనింటి వారసురాల్ని ఏం చేసింది అంటే చంపేద్దాం అనుకుంది తాత, కానీ నీ వారసురాలికి నూకలు చాలా గట్టిగా ఉన్నాయి ఈ భూమి మీద, అందుకే బ్రతికింది.
పెరిగింది, పెద్దదైంది, ఒక అనాథగా పెరిగినా సరే మంచి లక్షణాలతో పెరిగింది. అలా పెరిగినటువంటి తను నన్ను కోనేట్లో పడిపోతుంటే కాపాడింది తాత. అలా కాపాడిన తను మన ఇక్కడికి వచ్చి ఈ ఊరొచ్చి అత్తయ్యని కాపాడింది, మన ఇంటికి వచ్చింది అంటూ ఉంటే నువ్వు చెప్తుంది దీప గురించా అంటాడు శివనారాయణ. అవును తాత అనగానే చాలా సంతోషంరా, చాలా మంచి మాట చెప్పావు. మొత్తానికి ఎలాంటి లక్షణాలున్న అమ్మాయిని ఏ తల్లిదండ్రులైనా ఏ ఇంటి వాళ్ళైనా వారసురాలుగా కోరుకుంటారో అలాంటి లక్షణాలున్నటువంటి దీపే మనింటి వారసురాలు అవటం నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇక జ్యోత్స్న సంగతి ఏం చేయాలో ఏంటో నేను చూస్తాను, మీరెవ్వరూ ఇన్వాల్వ్ కాకండి, నువ్వు కూడా వదిలేయరా, నేను చెప్తాను దాని సంగతి అంటాడు శివన్నారాయణ. మరి ఇప్పుడు శివన్నారాయణ వెయ్యబోయే చురకలకి, జ్యోత్స్నకు అంటించబోయేటటువంటి ఒక్కొక్క దిమ్మ తిరిగే షాకులకి జ్యోత్స్న బిలబిలా కొట్టుకుంటుందా? ఏ విధంగా శివన్నారాయణ జ్యోత్స్నకి బుద్ధి చెప్పబోతున్నాడు? పారిజాతానికి ఏ రకంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టార్చర్ చూపించబోతున్నాడు? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.